Hi everyone, ఈరోజు వీడియోలో మీకు హల్వాని మించిన టేస్ట్ ఉండే చెట్టినాడు స్పెషల్ ukkari sweet ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ స్వీట్ అనేది సింపుల్గా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ మీద కుక్కర్ పెట్టి 1 కప్ పెసరపప్పు వేసుకోండి. మీడియం ఫ్లేమ్లో ఇది గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇందులోకి కొద్దిగా వాటర్ అనేది వేసుకొని బాగా నీట్గా ఈ విధంగా క్లీన్ చేసేసుకోవాలి. ఇప్పుడు వాటర్ తీసేసి ఫ్రెష్గా 2 కప్స్ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఏ కప్పుతో అయితే పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్స్ వాటర్ యాడ్ చేసుకున్నారు కదా. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసి మూత పెట్టేసి 2 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసుకోవాలి. ఇందులోకి 2 కప్స్ బెల్లాన్ని కూడా తీసుకోవాలి. బెల్లాన్ని అంతా కూడా ఇలా తురుముకొని వేసేసుకోండి. ఇందులోకి కొద్దిగా వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టేయండి. ఈ బెల్లం అంతా కరిగేంత వరకు ఇలా మూవ్ చేస్తూ ఉన్నారంటే బెల్లం పాకం రెడీ అయిపోతుంది. మీడియం ఫ్లేమ్లో ఈ బెల్లం అంతా కూడా కరిగించుకోవాలి. ఇలా బెల్లం అంతా కూడా కరిగిపోయి ఇలా వచ్చిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు 2 విజిల్స్ వచ్చిన తర్వాత ఇలా మూత తీసి చెక్ చేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసి చూసారంటే పెసరపప్పు అంతా కూడా బాగా కుక్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు గరిటెతో బాగా ఇలా ప్రెస్ చేయండి. పెసరపప్పు అంతా కూడా ఇలా మెత్తగా పేస్ట్లా వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద బాండి పెట్టి నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకొని జీడిపప్పులు కూడా వేసేసి దోరగా వేగించుకోవాలి. జీడిపప్పులు అన్నీ కూడా బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లోకి జీడిపప్పులు అంతటిని వేసేసి పక్కన పెట్టేసుకోండి. ఇలా జీడిపప్పులన్నీ తీసేసిన తర్వాత ఇందులోకి హాఫ్ కప్ ఉప్మా రవ్వను కూడా యాడ్ చేసుకోవాలి. పెసరపప్పు తీసుకున్నాం కదా, అదే కప్పుతో హాఫ్ కప్ ఉప్మా రవ్వను తీసుకొని ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ కలర్ వచ్చిన తర్వాత ఇందులోకి హాఫ్ కప్ తురుముకున్న కొబ్బరిని కూడా వేసేసుకోవాలి. ఈ కొబ్బరి తురుము అంతా కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందాక మనం కుక్ చేసి పక్కన పెట్టుకున్న పెసరపప్పు పేస్ట్ని కూడా ఇందులో వేసేసుకొని ఒక 1 మినిట్ ఇలా బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల బాండికి అంటుకోకుండా సపరేట్గా వచ్చేసింది. ఇప్పుడు ఇందాక బెల్లం పాకం సపరేట్గా పెట్టుకున్నాం కదా, ఆ బెల్లం పాకాన్ని అంతటిని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ కుక్ అవనివ్వండి. ఇలా మొత్తం అంతా గరిటెతో ఇలా మిక్స్ చేస్తూ ఉన్నారంటే బెల్లం పాకం అంతా కూడా దగ్గర పడుతుంది. ఇలా బాగా మిక్స్ చేస్తూ ఉంటే ఇలా బాగా దగ్గర పడుతుంది. ఇప్పుడు ఇందులోకి ఎలాచీ పౌడర్ కూడా వేసేసి బాగా మిక్స్ చేసుకోండి. ఫ్రై చేసుకున్న జీడిపప్పులను కూడా వేసేస్తే ukkari sweet రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేసి కమెంట్ చేయండి. Thank you for watching.